జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వికృత చేష్టలు రోజు రోజుకు మితిమీరిపోతున్నాయి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో పింఛన్ల డబ్బులు, తర్వాత ప్రభుత్వ నిధులు దాదాపుగా 13,000 కోట్ల రూపాయలను పేద ప్రజలకు పింఛన్లు ఇవ్వకుండా వాళ్ళ సొంత కాంట్రాక్టర్లకు మళ్లించడం చాలా విడ్డూరంగా ఉంది. పైపెచ్చు గతంలో 1వ తేదీకి పింఛన్లు ఇచ్చే ప్రభుత్వం ఈరోజు 3వ తేదీకి పింఛన్లు ఇస్తా అని చెప్పడం ఇది చాలా విడ్డూరంగా ఉంది. ఖచ్చితంగా 1వ తేదీకి పింఛన్లు ఇవ్వాలి. వాలంటీర్లతో కాకుండా దాదాపుగా 1,35,000 మంది గ్రామ పంచాయతీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, తర్వాత పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళతోని ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపదికన ఈ రోజు సాయంత్రం లోపు లేకంటే రేపు మార్నింగ్ లోపు పింఛన్లు అందజేయాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కేవలము ఇది ఈ పంపే పింఛన్లు టయానికి అందియకపోవడానికి కారణం ఇది రాజకీయ దృష్టితోనే చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి పింఛన్దారులకు. తెలుగుదేశం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇదే ముఖ్యంగా వాలంటీర్లను నువ్వు మంచి పనులకు గిన వాడుకోయంటే, ఈ రోజు వాళ్ళని కూడా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరి మీరు ట్రీట్ చేసి ఉంటే ఈ రోజు ఎలక్షన్ కమిషన్ వాళ్ళని దూరం పెట్టేది కాదు. ఈ రోజు నువ్వు వాలంటీర్లను సొంత నీ పార్టీ కార్యకర్తల మాదిరి వాళ్ళను ట్రీట్ చేస్తున్నావు కాబట్టి ఈ రోజు ఎలక్షన్ కమిషన్ దూరం పెట్టి మీకు వైసీపీ ప్రభుత్వానికి చెంపపెట్టుగా చేసింది. ఖచ్చితంగా మేము ఒకటే డిమాండ్ చేసేది, పింఛన్ల డబ్బును వేరే దానిలకు దారి మరలించడానికి వీల్లేదు. ఖచ్చితంగా 1వ తేదీ ఈ రోజు సాయంత్రం లోపల పింఛన్లు డిస్ట్రిబ్యూషన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పింఛన్లను ఈ రోజు సాయంత్రం లోపల ఇంటి వద్దకు పింఛన్లను చేర్చకపోతే సిఎస్ జవహర్ రెడ్డి మీద, తర్వాత సెర్ప్ సిఇఓ మురళీధర్ రెడ్డిని, సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఎన్నికల కమిషన్ తగు చర్యలు తీసుకొని కేసు కూడా రిజిస్టర్ చేయాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.